Hi hello myself Eshwar. So ఈరోజు మనతో పాటు నా స్టూడియోలో ఉన్నారు ఒక యూట్యూబర్గా మొదలుపెట్టి ఎన్నో అప్స్ అండ్ డౌన్స్ ఎదుర్కొని ఈరోజు తను ఏదైతే అనుకున్నాడో, దేనికోసమైతే ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడో దాన్ని సాధించేటువంటి ప్రయత్నంలో ముందడుగు వేశాడు. లారీ చాప్టర్ వన్ అనేటువంటి సినిమాతో, అంటే ఒక ప్రాంక్లో ఒక రెవల్యూషన్ తీసుకొచ్చాడు అని చెప్పేసి అనుకోవాలి. తన పేరు Srikanth Reddy. ఆ పేరు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. సో అతనితో పాటు ఈరోజు అసలు లారీ చాప్టర్ వన్ ఏంటి, ఎలా మొదలై మొదలైంది, అసలు అది ఎన్ని లాంగ్వేజెస్లో ఎట్లా ప్లాన్ చేశారో అన్నీ కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే బ్రో,
హాయ్ అన్న, నమస్తే. బాగున్నారా?
బాగున్నారా?
ఫైన్.
సూపర్. అసలు మొత్తం గెటప్ అదంతా చూస్తుంటే అసలు అంటే పాజిటివ్ వైబ్స్ కనిపిస్తున్నాయి.
అంటే ఇప్పుడు ఆర్టిస్ట్ కదనా? ఆర్టిస్ట్ కదనా, సినిమాకి తగ్గట్టు అట్లా like.
So first of all నువ్వు సినిమాలు తీయడానికి నీకున్న అర్హతలు ఏంటి అని చాలామంది అడిగారు కదా, సో దా వాళ్ళకి ఏం చెప్తావు?
అన్నా సినిమాలు తీయడానికి అర్హత ఏంటంటే, ఏదైనా పని చేయడానికి మనకు కావాల్సింది ఇంట్రెస్ట్, నిబద్ధత, సాధించాలనే తపన, ఏదైనా చేయాలనే ఒక ఆలోచన, ఇవన్నీ మనకు అవసరం. సినిమా పైన నాకు మక్కువ ఎక్కువ. మక్కువ ఎక్కువ అంటే ప్రతి వ్యక్తికి ఒక పని కావాలి కదా, నాకు సినిమానే పని. ఫస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు, నా I'm twenty eight almost, twenty five వరకు ఉండే జాబ్ చేయాలి, అది చేయాలి, ఇది చేయాలని. తర్వాత నాకు సినిమా పైన ఇంట్రెస్ట్ వచ్చింది. సో దానికి కావాల్సిన ఏంటి అని అనునిత్యం చెన్నైకి వెళ్ళి లయోలా కాలేజ్లో డైరెక్షన్ కోర్స్ చేశాను. అండ్ యూట్యూబర్గా యూట్యూబ్ వీడియోలు చేశాను. అండ్ ఎంటర్టైన్మెంట్ గురించి పూర్తిగా అవగాహన ఉంది. ఎలా చేస్తే ఏం చేస్తే చూస్తారు, ఏంటి జనాలకి ఏం కావాలి, అండ్ ఆర్టిస్ట్ అవ్వాలంటే ఏంటి అంటే మెయిన్గా నేను ఒక యాక్టర్ అవ్వాలి, అది నా తపన.
ఓకే.
దానికి నాకు ఎవరు అవకాశం ఇవ్వకపోయాక దాంట్లో ఉన్న టెక్నికల్ స్కిల్స్ నేర్చుకొని ఇంకా నేనే సినిమా చేయడం అయిందనమాట. అంటే ఫస్ట్ నేను ఏం చేశానంటే <clears throat> యూట్యూబ్గా ఫస్ట్ నేను హైదరాబాద్ వచ్చాను. వచ్చిన తర్వాత బిత్తిరి సత్తి అప్పుడు బాగా ఫేమస్, రెండు వేల పదహారు పద్దెనిమిది పదిహేడు ఆ టైంలో ఆయన ఆయన బాగా కామెడీ వీడియోలు చేసేవాళ్ళు.
ఓకే ఓకే.
ఆయన లాగా ట్రై చేద్దాం అనుకున్నా, కానీ నా పర్సనాలిటీ, నా అటైర్ డిఫరెంట్గా ఉండే, నాకు సెట్ అవుతుందా కాదని ఆలోచించా. తర్వాత Mister Bean, world famous comedian, Charlie Chaplin, వాళ్ళు కూడా మూకీ వీడియోస్ అంటే యాక్షన్ డైలాగ్ ఉండదు, మూకీ వీడియోస్తో చేస్తారు వాళ్ళు. అలా చేద్దామని ప్రయత్నం చేశాను, కానీ నా అటైరు, నా థింగ్స్ డిఫరెంట్, సో పాసిబిలిటీస్ లేవు. ఇప్పుడు ఏం నడుస్తుంది అని ఆలోచిస్తే ఇది ప్రాంక్స్ నడుస్తున్నాయి. సో కెమెరా కొనుక్కో మొదలు పెట్టాను, అది సక్సెస్ అయిపోయింది ఆరు నెలల్లోనే. అంటే ఇది మొదలు పెట్టకముందే నేను యాక్టర్ అవ్వాలి యాక్టర్ అవ్వాలని తిరిగాను, ఎవరు అవకాశాలు ఇవ్వలేదు. ఇవ్వకపోతే మనం ఏదైనా చేస్తేనే,
అంటే ఎవరెవరి దగ్గర తిరిగారు? చిన్న ప్రొడక్షన్ హౌసా, పెద్ద ప్రొడక్షన్ హౌసా?
ఇది ప్రతి ఒక్కరు చెప్పేదే అంటే ప్రతి ప్రతి ఇప్పుడు ఇక్కడ ఆడిషన్ ఉన్నాయంటే వెళ్ళి ఫోటోలు ఇవ్వడం, నమస్తే చెప్పడం, మాట్లాడడం, కలవడం, రావడం, ఏం తెలియదు.
ఏం తెలీదు.
తెలియదు అంటే we have an idea, cinema గురించి ఐడియా ఉంది, బట్ వాళ్ళు ఇవ్వరు.
అంటే ఎవరి దగ్గరికి వెళ్తున్నాము, ఎక్కడికి వెళ్తున్నాము, ఆ ఐడియా ఉండే వెళ్ళారు ఆడిషన్లకి?
ఇది
ఏ ప్రొడక్షన్ హౌస్కి వెళ్తున్నాము?
చ చదువుకున్నాము, తెలివితేటలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, వెళ్తున్నాం, క్లారిటీ ఉంది. బట్ ఇది కమర్షియల్ మీడియం. ఎలా ఉందంటే కొత్త హీరోలు అందరూ వాళ్ళు వాళ్ళు డబ్బులు పెట్టుకొని సినిమాలు తీస్తున్నారు. పెద్ద ప్రొడ్యూసర్ కొడుకులు, డైరెక్టర్ కొడుకులు, వాళ్ళ పిల్లలు వీళ్ళ పిల్లలు, అలా ఇండివిజువల్ డబ్బులు ఉన్న వాళ్ళు సినిమాలు రావడం ఇలా చేస్తున్నారు. సో నాకు అది అర్థమైంది, మనకు క్యారెక్టర్లు ఇస్తారు తప్ప అవి కూడా పండితే పండుతాయి.
ఇప్పుడు తేజ గారు ఉన్నారు, తేజ గారు కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తారు.
ఆయన ఇప్పుడు రెండు మూడేళ్ళకు సినిమా రెండు మూడేళ్ళకు సినిమా తీస్తున్నారు.
తేజ గారి దగ్గరికి
ఆ గేట్ కాడికి కూడా రాలే.
అదే వెళ్ళి అవకాశం ఇవ్వాలని, అవకాశం అడగాలని అనిపించలేదని.
ఆడిషన్ పెట్టినప్పుడు వెళ్తాం, ఆడిషన్ పెట్టినప్పుడు వెళ్తాము. వాళ్ళు వాళ్ళ టైమింగ్ బట్టి రెండు మూడేళ్ళకి నాలుగైదేళ్ళకి సినిమాలు తీస్తారు. దాంట్లో వాళ్ళు ఎవరెవరో ఉంటారు, మనకి ఇస్తారో ఎవరో తెలియదు.
సో టైం వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి.
ఎందుకు అనిపించి ఫస్ట్ ఏదైనా సాధిస్తే ఇస్తారు అవకాశం అని నాకు అర్థమైంది. ఇది కమర్షియల్ ఫీల్డ్, నీ మీద మార్కెట్ ఉంటే నీకు సినిమా అవకాశం ఇస్తారు, లేకపోతే ఇయ్యరు.
అవును. హ్మ్.
సో మార్కెట్ ఉండాలంటే నువ్వు ఫేమ్ అయి ఉండాలి, లేకపోతే లేదని నాకు ఒక పద్దెనిమిది నెలల తర్వాత అర్థమైంది.
హ్మ్.
సో ఇలా ట్రై చేద్దాం, ఇట్లా కమెడియన్ లాగా ఫేమ్ వస్తుంది ఈజీగానే, ఎందుకంటే కామెడీ అనేది చాలా పాజిటివ్ వైబ్, పీపుల్ ఎక్కువ దగ్గర అవుతారని నేను అనుకున్నా. కానీ అది నాకు సెట్ అవ్వాల. నాకు సెట్ అవ్వకపోతే చేశా, కొన్ని వీడియోస్ కూడా చేశా. సో ఇది కుదరదు అనిపించి ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేయాలని యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక ఆరేడు లక్షల ఫాలోవర్స్ వచ్చారు.
హ్మ్.
ఒక నూట ఇరవై నూరు వీడియోలు చేశాను అప్పటికి. అప్పుడు కూడా వెళ్ళాను.
అంటే స్టార్టింగ్‌లో ఏ కైండ్ ఆఫ్ ప్రాంక్ చేద్దామనే ఐడియా ఉంది నీకు?
యాక్చువల్లీ నేను కొంచెం ఎడ్యుకేటెడ్, చదువుకున్న వాడిని.
హ్మ్.
నాకు ఇతరులని హర్ట్ చేయడం నాకు ఇష్టం ఉండదు. నేను చేసినట్టన్ని స్క్రిప్టెడ్ ప్రాంక్స్, అంటే హైర్ చేసుకొని గర్ల్స్తో కానీ అబ్బాయిలతో కానీ
ఓకే. హ్మ్. ఫస్ట్ నుంచి అంటే యూట్యూబ్ స్టార్ట్ చేయడం గల రీజనే ఇటువంటి ప్రాంక్సా? అంటే వేరే ప్రాంక్ ఏమైనా అనుకున్నారా మీరు స్టార్టింగ్‌లో?
ప్రాంక్స్ అది యాక్టర్ యాక్టర్ అవ్వాలని చేశాను వీడియోలు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ యాక్టర్ అవ్వాలని ఫేమ్, దానికి ప్రాంక్ అనేది ఒక దారి తప్ప that's not my thing.
హ్మ్. Okay.
ఇప్పుడు నా లారీ చాప్టర్ వన్ దానికి సమాధానం సాలిడ్గా ఉంటుంది, చాలా గట్టిగా commercial non stop three hours action drama.
ఓకే. అంటే స్టార్టింగ్‌లో మీరు మీ నటనను ప్రూవ్ చేసుకుందాం అని వీడియోలు పెడితే ఎవడు దేకలా.
రెండు చిన్న షార్ట్ ఫిల్మ్లు కూడా చేశాను, అవి డిలీట్ చేశాను.
ఆ! ఎవ్ ఆ! సో
దేకలేదంటే అప్పుడు కొత్త వాళ్ళం, ఎవరికైనా ఇది జర్నీ అండి. ఇప్పుడు ఒక సినిమా తీసి ఆపేస్తే అవ్వదు, రెగ్యులర్గా లాంగ్వేజ్ లాంగ్వేజ్ ఆలోచించాలి, తీస్తూనే ఉండాలి, అప్పుడు వస్తుందని నాకు అర్థమైంది.
హ్మ్. హ్మ్. సో, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ప్రజల్లోకి వెళ్ళాలి అనంటే ఏదో ఒక అటెన్షన్ గ్రాబ్ చేసేటువంటి కంటెంట్ చేయాలని మీరు అనుకున్నారు.
అప్పుడు అది ట్రెండింగ్లో ఉండే, అది చేశాను.
ఓకే.
చేసినా నేను చేశాను. చేయడం వల్ల నాకు ఒక ఆరు ఏడు లక్షల ఫాలోవర్స్ వచ్చారు, వంద వీడియోలు చేశాను.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఏం జరిగిందంటే, ఇంతకుముందు ఫేమ్ కాదు, ఇవ్వలేదు అవకాశాలు.
హ్మ్.
ఇప్పుడు కొంచెం ఫేము, పదిలో ఇద్దరు గుర్తుపడుతున్నారు, ఇప్పుడన్నా అవకాశాలు ఇస్తారని వెళ్ళాను, అప్పుడు కూడా ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్.
సో ఈ లవర్ ఇవ్వట్లేదని ఒక సినిమా స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేశాను. ఒక ప్రొడ్యూసర్ వచ్చాడు, మోసం చేసి వెళ్ళిపోయాడు. అంటే తనే పెడతాను డబ్బులు అన్నాడు, నేను డబ్బులు పెడతా అన్నాను.
ఆహా! ఆ!
ఆ ఇద్దరం పెట్టాము, నా డబ్బులు పెట్టాము, అతను డబ్బులు వెళ్ళిపోయాడు. ఆ సినిమా ఆగిపోయింది. ఆ సినిమా పేరు కొత్తపేట గ్రామం, అది పక్కనే ఉంది.
ఓకే.
దాంట్లో సన్నీ లియోన్ ఐటమ్ సాంగ్ తప్పకుండా పెట్టి తీస్తా ఆ సినిమాని, అది సపరేట్, దాని పాటలు మ్యూజిక్ కథ అంతా రెడీగా ఉంది.
ఆహా!
బట్ ఇప్పుడు ప్రజెంట్ ఇది అవ్వదు.
హ్మ్. హ్మ్.
ఒక సమాధానం, నేను ప్రభాస్ అన్న ఫ్యాను, సో ఆయనకు తగ్గట్టు ఆయన స్టైల్లో ఎదగాలని నా కోరిక, కష్టపడాలి ఎదగాలి అని.
అవునా? హ్మ్. హ్మ్.
ఆ ఫీల్డ్లో ఒక పెద్ద హీరో అవ్వాలంటే సాలిడ్ సినిమా తీయాలి, సాలిడ్ కథ ఉండాలి, బ్యాంగ్ ఇవ్వాలి అని నా డబ్బులు పెడుతున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను కష్టపడి సంపాదించింది, నేను కూడా పెట్టింది, నా బ్యాక్గ్రౌండ్, నేను నేను సేవ్ చేసుకున్న మనీ అంతా పెడుతున్నా.
హ్మ్.
అలాంటప్పుడు ఎలాంటి మూవీ తీయాలి అని ఆలోచన వచ్చింది.
హ్మ్.
Then I started writing. గోవాకి వెళ్ళాము, కథ రాసుకున్నాము, వచ్చాము, ఆడిషన్ పెట్టాము. తర్వాత తెలుగు హీరోయిన్స్ని ట్రై చేసాము చాలామందిని, ఆల్రెడీ ఎస్టాబ్లిష్ హీరోయిన్స్ని ట్రై చేసాము.
ఎవరెవరు ట్రై చేశారు?
చిన్న చిన్న హీరోయిన్స్, దీప్ ఇన్స్టాగ్రామ్లో ఫేమ్ ఉండేవాళ్ళు ఉదాహరణ, ఆ తరహా వాళ్ళు, కొంచెం ఒక రెండు మూడు సినిమాలు చేసిన వాళ్ళు, వాళ్ళందరూ నువ్వు కొత్త వాడివి, no no need, I don't want make the fame.
హ్మ్. అదే ఎవరి పేర్లు చెప్పగలుగుతారా? ఆ! okay. Okay.
So వాళ్ళని అడిగితే నువ్వు కొత్త వాడివి, మేము ఇవ్వలేము, మేము కొత్త వాడివి, నువ్వు బచ్చగాడివి, అది ఇదే అది చేసిన వాళ్ళు అన్నారు.
వాళ్ళన్నారా? ఆహా!
చేయని వాళ్ళు కూడా నువ్వు కొత్త వాడివి, మేము చే అంటే తెలుగు వాళ్ళకి అవకాశాలు ఇవ్వలేదంటారు కదా, తెలుగు వాళ్ళను కాఫీ షాపులకు పిలిచడం మేనేజర్ల ద్వారా అడగడం, వాళ్ళు నువ్వు కొత్త వాడివి, వాళ్ళకి ఆల్రెడీ పెద్ద హీరో చేసిన వాళ్ళతో చేయాలంట, కొత్త వాళ్ళతో చేయరంట, అలా ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఇంకా నాకు అర్థమైంది తెలుగు వాళ్ళు కూడా సెట్ అవ్వట్లేదు అనిపించింది.
హ్మ్. హ్మ్.
I tried my best, four to five six members కూడా ట్రై చేశాను.
హ్మ్. హ్మ్. హుహు.
Then
కొంచెం సోషల్ మీడియాలో ఫేమ్ ఉన్న వాళ్ళని ట్రై చేశారు.
నార్మల్ వాళ్ళని కూడా ట్రై చేసాం. ఫేమ్ కూడా లేని వాళ్ళని నేను హీరోయిన్ అవ్వాలని తిరుగుతుంటారు.
ఓకే. ఓకే. ఓకే.
కొంతమంది కాఫీ షాపులకు వస్తుంటారు, మ్యాటర్ ఉండదు, ప్రయత్నం ఉండదు, ఏదో ఎదుటి తక్కువ చేసి మాట్లాడతారు.
హ్మ్. హ్మ్. హుహు.
First of all no problem, let them.
ఆ!
వాళ్ళ వాళ్ళ విధానం అలా ఉంది, నో ప్రాబ్లం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వస్తారు, చేస్తామంటారు, మళ్ళీ చేయరు.
హ్మ్.
సో వాళ్ళ ప్రాబ్లం కూడా.
హ్మ్.
సో we can't hire, అంటే ప్రొఫెషనల్లీ not actors అని నా ఫీల్.
ఓకే.
అంటే వాళ్ళు మనం జడ్జ్ చేయకూడదు. That's the thing హ్యాపెండ్, జరిగింది చెప్తున్నా.
హ్మ్.
అభిమానం.
కొంచెం యాటిట్యూడ్ చూపిస్తా ఉంటారా?
మనం నువ్వు కొత్తవాడివి, నీతో చేయొచ్చా? డైరెక్ట్ పెద్దవాళ్ళతో ఎలా చేస్తారు?
హ్మ్.
నేను కొత్త, వాళ్ళు కొత్తలే, వాళ్ళకన్నా నేను కొంచెం ఫేమే కదా.
అంతే.
సో అలా ఆలోచన, no problem, it's not problem.
ఆ!
My friend Subbareddy అని ఉన్నాడు నా మేనేజరు.
హ్మ్.
అతనికి అతని దగ్గర కాస్టింగ్ ఉంటే ఒక రాయచూరు రాయచూరు ఛత్తీస్గఢ్ అమ్మాయిని, హిందీ అమ్మాయిని మాట్లాడాము.
హ్మ్. హ్మ్.
And she was fit in to the character properly.
హ్మ్. హ్మ్.
Lorry driver wife ఎలా ఉంటుందో అలా ఉంటుంది, చాలా సాలిడ్గా ఉంటుంది కథ.
హ్మ్.
అండ్ చాలా బాగా సెట్ అయింది ఆవిడ.
హ్మ్.
తనకు టికెట్స్ ఇస్తాం. She fly to Hyderabad and we did audition session, dialogue sessions and all, and we paid well decently and అట్లా బాగా చేసాం ఆ అమ్మాయితో.
హ్మ్. హ్మ్. ఇంకో క్వెషన్ ఏంటంటే, లారీ డ్రైవర్ అంటే ఇప్పుడు లారీ అనే పేరు మీద మనకి తెలుగులో చాలా స్టార్ హీరోల సినిమాలు చాలా వచ్చాయి.
అవును.
ఆ క్యారెక్టర్స్ కూడా చాలా వచ్చాయి. ముఖ్యంగా రీసెంట్‌గా 'పుష్పలో' అల్లు అర్జున్ గారు కూడా ఆ కైండ్ ఆఫ్ బ్యాక్ డ్రాప్‌లోనే సినిమా చేశారు.
అవునవును అవునవునవును.
సో, ఇప్పుడు వాళ్ళంటే స్టార్ హీరోలు, ఎస్టాబ్లిష్డ్ స్టార్ హీరోలు. వాళ్ళు ఏం చేసినా చూస్తారు. వాళ్ళే కొంచెం తగ్గి, అంటే తగ్గడం I mean కొంచెం ఆథెంటిక్‌గా, రాగా ఉండే సినిమాలు చూజ్ చేసుకొని, పల్లెటూరు వాతావరణం ఈ కైండ్ ఆఫ్ మన తెలుగు సినిమా ఇప్పుడు ఆహ్, ఆ పల్లెటూరు కైండ్ ఆఫ్ బ్యాక్ డ్రాప్‌లో సినిమాలు తీసి మనం ఎక్కడికో వెళ్తున్నాం. ఆహ్, నాకు రంగస్థలం కావచ్చు, 'పుష్ప' కావచ్చు, అర్థమైంది కదా మీకు.
అర్థమైంది అర్థమైంది. అందుకు
సో, అంటే ఇప్పుడు ఇప్పుడే ఒక స్టార్టింగ్ సినిమాలోనే ఒక కమర్షియల్, ఒక ఫైట్ ఇదంతా కాకుండా ఒక ఒక చిన్న లవ్ స్టోరీ లేకపోతే ఒక జాతిరత్నాలు లాంటి కైండ్ ఆఫ్ సినిమా చేయొచ్చు కదా!
చిన్న లవ్ స్టోరీ అలా చేయొచ్చు కదా, చేయొచ్చు కదా.
ఎందుకు ఇంత రి ఇది రిస్క్ రిస్క్ అని మీకు అనిపియలేదా?
అదే అన్న.
హ్మ్.
అయితే ఇప్పుడు సంవత్సరానికి భారతదేశంలో పదహైదు నుంచి రెండు పదహైదు వందల నుంచి రెండు వేల సినిమాలు రిలీజ్ అవుతున్నాయి.
హ్మ్.
నలభై రెండు బిలియన్ టార్గెట్ బిలియన్ డాలర్ల బిజినెస్ సినిమా ఇండస్ట్రీకి యాక్చువల్గా ఇండియా ఇండియా మొత్తానికి.
హ్మ్. హ్మ్.
ప్రతి వారం తెలుగులోనే పది నుంచి పన్నెండు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి.
హ్మ్.
వాటిల్లో ఏడు నుంచి తొమ్మిది సినిమాలు చాలా చిన్నవి, కోటి రూపాయలు, రెండు కోట్లు, ఎవడో తెలియదు, అనామకులు తీస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
నేను అలాంటి వాడిని ఇప్పుడు ప్రస్తుతం ఊరికి అంటున్నా అని.
హ్మ్. ఆ! యెస్. అవును.
సో అంత అటువంటివన్నీ గోడలపైన పోస్టర్లుగా నిలబడిపోతున్నాయి.
హ్మ్.
అందులో ఒక మాసివ్నెస్ చెప్పడానికి, ఒక డెలివరీ చెప్పడానికి, ఒక యాక్టింగ్ చెప్పడానికి, సంథింగ్ ప్రూవ్ చేసుకోవడానికి ఆ లవ్ స్టోరీలో ఏం కథ ఉంటుంది?
హ్మ్.
అమ్మాయి దగ్గరికి వెళ్ళి ప్రపోజ్ చేస్తాం, చంపకేసి కొడుతుంది, మూడు రోజుల తర్వాత యాక్సెప్ట్ చేస్తుంది, వాళ్ళ నాన్న మహా అంటే చంపించేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఈ కథలే కదా ఉంటాయి ఉదాహరణ.
హ్మ్. అ అంటే రీసెంట్‌గా 'బేబీ' అనే సినిమా కూడా బాగా ఆడింది కదా!
It's okay, it's okay, yeah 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 So but దానికి we need lot of patience. Love story తీయాలి, చాలా డెలికేట్ అవి, చాలా డెలికేట్గా, చాలా బ్యూటిఫుల్ ఫ్రేమ్స్, చాలా బడ్జెట్, చాలా మ్యూజికల్గా, చాలా డిఫరెంట్ థింగ్స్గా తీయాలి.
హ్మ్. ఓకే.
అండ్ లవ్ స్టోరీస్ అనేది హానెస్ట్గా చెప్తున్నా, అవి గొప్పవే, బట్ స్టిల్ నా ప్రాంకులతో సమానం.
హ్మ్. హ్మ్.
నేనేం పది నిమిషాలు అమ్మాయిని ప్రపోజ్ చేసి వీడియో చేస్తా, చూస్తారుగా మీరు నా వీడియోలు, దాంతోనే సమానం.
హ్మ్. అవును. అవును. అవును.
దాని సినిమా తీయడం ఎందుకు? పది నిమిషాలు దాన్ని లాగి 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 సినిమా తీయడం నాకు నచ్చదు. I want to tell a big story, చాలా సాలిడ్గా, చాలా పెద్ద.
ఆ!
ఎందుకంటే <clears throat> Present జనాభా ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్కి బాగా అలవాటు పడ్డారు, సోషల్ మీడియాకి.
ఓకే. హ్మ్. హ్మ్.
మూవీకి రావట్లేదు. మూవీ చాలా సాలిడ్గా చాలా గొప్పగా చాలా ఉంటే ఇప్పుడు థియేటర్లో చూడకపోయినా లాంగ్వేజ్ ఆలోచిస్తున్నా, రేపు ఓటీటీలోనో యూట్యూబ్లోనో చూసి నాకు ఒక పది నిమిషాలు టైం ఇస్తే ఇంప్రెస్ అయితే then నాకు కనెక్ట్ అవుతారు, నన్ను నాకు ఒక చిన్న స్థానం ఇస్తారు మనసులో.
హ్మ్. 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 హ్మ్.
అటువంటి కథే తీయాలి. పెద్దగా వాళ్ళే పెద్దవి చేయాలి కదన్నా, చిన్నగా చేస్తే అవ్వదు.
హ్మ్. ఇప్పుడు ఇప్పుడు బీఎస్కే కల్ట్ గరాజ్ అని యూట్యూబ్లో ఒక ఛానల్ ఉంది, మీకు తెలిసే ఉంటుంది, బండి సరోజ్ కుమార్.
అందుకు సాలిడ్గా దిగా. తెలుసు తెలుసు. ఉమ్.
ఆయన కంటెంట్లు కూడా చాలా రాగా, చాలా అంటే పిచ్చి పిచ్చిగా ఉంటుంది. బూత్ ఉన్నా సరే దాంట్లో మెసేజ్ ఉంటుంది, నిజమైన బూత్ ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో మీకు ఐడియా రాలేదా? అంటే ఫస్ట్ మనం ఇట్లా ట్రై చేద్దాం, లేకపోతే లేదు మనం ఆ కైండ్ ఆఫ్ థాట్ కదా మీది?
నాది అంత అంత అది కాదు, నాది అంత రస్టిక్ లేదా, నాది సినిమా సెవెంటీ ఎంఎం అన్నది. ఇప్పుడు అది ఇప్పుడు అది చేసి యూట్యూబ్లో పెట్టారు ఆయన, ఉదాహరణ మీరు చెప్పారు కాబట్టి పెట్టారు.
సెవెంటీ ఎంఎం థాట్. అవును.
ఇప్పుడు మళ్ళీ సెవెంటీ ఎంఎంకి వస్తున్నారు కదా.
వస్తున్నారు. అవును.
సో నేను అలా చేయొచ్చు, నేను అలా చేయలేదు. ఎందుకు టైం వేస్ట్? ఆల్రెడీ ప్రాంక్స్ నాకు వన్ మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు.
ఓకే.
సో దాన్ని యూటిలైజ్ చేయాలి, వాళ్ళ టైం వాల్యుబుల్. ఇంకోటి చాలామంది యూట్యూబర్లు చాలామంది ఫండ్స్ కానీ బెట్టింగ్స్ కానీ అవి ఇవి చేస్తుంటారు. నేను అట్లా ఎవరిని అడగలేదు. నేను సంపాదించిన దాంట్లో, ఎందుకంటే కరోనా వచ్చిన నుంచి ప్రతి ఒక్క వ్యక్తి యొక్క టైము అండ్ మనీ చాలా వాల్యుబుల్. వాళ్ళ డబ్బులు నాకు తీసుకోవడం ఇష్టం లేదు, వాళ్ళ డబ్బులు నాకు తీసుకోవడం ఇష్టం లేదు.
ఇప్పుడు ఇప్పుడు మీరు అడిగింది
సో అందుకు నా డబ్బులు నేను పెట్టాలి, ఫస్ట్ నేను ప్రూవ్ చేసుకోవాలి, నన్ను నమ్మాలి, వాళ్ళ వాళ్ళ దగ్గర నేను మనసు మనసులో ఒక స్థానం సంపాదించుకోవాలని నా ఓన్గా తీసా. అది వాళ్ళ ప్రొసీజర్ తెలుసు కదా, సినిమా తీసి అట్లా చెప్పారు అట్లా.
సో ఇప్పుడు మీరే ఎత్తారు కాబట్టి టాపిక్, ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ బాగా ఎక్కువైపోతుంది.
అవునన్నా,
రీసెంట్గా ఏదైతే ఒక ఒక రెప్యుటెడ్ యూట్యూబర్ హర్ష సాయి అనే మీద అతను అతని మీద కూడా చాలా ఎలిగేషన్స్ వచ్చాయి, బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేస్తే అతను బయటకు వచ్చి సమాధానం ఇచ్చేటువంటి పరిస్థితి.
యా యా అవునవును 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 అవునవును.
అంటే నిజం చెప్పండి, నిజం చెప్తా లేదు మీ ఇష్టం, ఇంకా నేను అడుగు స్ట్రైట్ question అడుగుతున్నా.
నేను చెప్తా, I'm straight.
ఇన్ని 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 యూట్యూబ్ వీడియోస్ చేశారు కదా, ఒక్కసారి కూడా మీరు బెట్టింగ్ యాప్ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయలేదా?
అవునవును, నాలుగు సార్లు చేశాను. ఆ నాలుగు సార్లు కూడా నేను ఎలా అంటున్నానంటే, వాళ్ళు హిందీ వాళ్ళు, నాకు ఇచ్చే డీల్స్ ఇచ్చేవాళ్ళు హిందీ వాళ్ళు. What I do, ఆ వీడియో అంతా చేసిన తర్వాత చిరులో వాళ్ళకి అర్థం కాదు. ఏం చెప్తా అంటే, ఇది కేవలం నేను డబ్బు కోసం చేస్తున్నా, నాకు డబ్బు అవసరం ఉంది, మీరుగా ఆడొద్దండి అని చెప్పాను.
ఓకే,
నాలుగు వీడియోలో చెప్పాను, నాలుగు వీడియోలు చేశాను
నాలుగు వీడియోలు ఇలాగే చెప్పారా?
హానెస్ట్గా.
ఇట్లానే చెప్పారు.
అవి కూడా వన్ మంత్ ఉంటాయి, మళ్ళీ ట్రిమ్ చేసేస్తాం. నిజంగా చేశాను. రీజన్ ఇటు అంటే అంత ఇంత అవేర్నెస్ లేదు అప్పుడు బెట్టింగ్ గురించి.
సో
పీపుల్ ఎవ్రీబడి మనీ వస్తున్నాయి చేస్తున్నా చేశాను నేను కూడా.
సో ఫైనాన్షియల్గా కోసం, డబ్బు కోసం చేశారు, కానీ మీకు నిజంగా హార్ట్ఫుల్గా బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసేటువంటి ఆలోచన లేదు.
లేదు ఇప్పుడు అసలు చేయట్లేదు కదా, ఇప్పుడు నాకు వస్తున్నాయి కదా అన్ని.
ఎప్పుడు చేశారు అది? ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు
స్టార్టింగ్ కెరియర్ ఫస్ట్ ఒక వంద వీడియోలు చేశాను కదా అప్పుడు అప్పుడు ఇది it was two years before almost.
ఓకే, అప్పుడు చేసేవాళ్ళు.
And అది కూడా చెప్పాను వీడియో చివరిలో, ఎందుకంటే కరోనా వచ్చిన నుంచి ప్రతి వ్యక్తి యొక్క టైం అండ్ మనీ చాలా వాల్యుబుల్. మనీ ఎవరి దగ్గర లేవు, చాలా కష్టాల్లో ఉన్నారు. మిడిల్
బెట్టింగ్ మీద, యూత్ బెట్టింగ్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
అదే ఈజీగా అనేది ఇప్పుడు నేను కూడా ఈజీగా అయిపోవచ్చు. మా ఊర్లో కూడా నేను ఈజీగా ప్రయత్నం చేయాలని చాలా బిజినెస్లు చాలా థింగ్స్ చేశాను. It was early స్టేజ్లో అలానే ఉంటుంది మైండ్, ఎదిగేయాలి, వెళ్ళిపోవాలి, ఇన్స్టాగ్రామ్లో వాళ్ళందరినీ చూసి వెళ్ళిపోవాలని ఉంటుంది. జీవితం అనేది లాంగ్విటీ, కాలం సమాధానం చెప్తుంది. ఓపికగా ఉండాలి, పని చేయాలి, కష్టపడాలి. ఒక రోజులో అయ్యేది కాదు, కష్టపడితే బాగుపడతాం. ఇది హానెస్ట్గా నేను నేర్చుకున్నది. నేను ట్రై చేయింది జీవితంలో ఏది లేదు, ప్రతిదీ ట్రై చేశాను. అవన్నీ నా personal interview open heart with టైప్లో చెప్దాము, ఇది జస్ట్ మూవీ ప్రమోషన్. సో అలా అనమాట. ఈ అంటే ఈజీ అవ్వద్దు, ప్లీజ్ వర్క్ హార్డ్.
సో బెట్టింగ్ని మీరు ప్ర- అదేంటి ప్రమోట్ చేయరు, మీరు ఎంకరేజ్ చేయరు.
చేయొద్దు, ఎంకరేజ్ చేయండి. అది ఎవరు నెగిటివిటీ కదా, చేయదు. ఎందుకు, ఉపయోగం ఏంటి? కష్టపడండి, సేవ్ your money. రూపాయి అయినా మీ దగ్గర మీ దగ్గర ఉంటుంది.
Okay ఓకే okay so one man army.
ఎవడిస్తాడు? ఊరికి ఎవడివ్వడు. మరి ఎందుకు ఇస్తారు డబ్బులు? ఎవరు ఇవ్వరు. అలానే కొంచెం, ఎందుకంటే నేను నేను తీసుకున్న కథ లారీ చాప్టర్ వన్ అనే కథ, చాప్టర్ టూ చాప్టర్ త్రీ అలా ఉన్నాయి. ఐదు లాంగ్వేజ్లో తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ అండ్ బెంగాలీ లాంగ్వేజ్లో ఉన్నాయి. ఇప్పుడు Srikanth Reddy Asam యూట్యూబ్ ఛానల్లో పాటలు రిలీజ్ చేశాము. ట్రైలర్ ఈ వీక్ రిలీజ్ అవుతుంది. ట్రైలర్ పాటలు నచ్చితే ఆగస్ట్ రెండు సినిమా వరల్డ్ వైడ్ గ్రాండ్గా రిలీజ్ అవుతుంది. చూసి ఆదరిస్తారని ఆశిస్తున్నాను.
అంటే ఇప్పుడు మ్యూజిక్, ఎడిటింగ్ ఇవన్నీ కూడా అదేంటి ఇతనికి ఏం నాలెడ్జ్ ఉంది, ఏం తీసాడని చెప్పేసి చాలా మంది కమెంట్ చేస్తారు.
ఇప్పుడు మూడు పాటలు వచ్చాయి. మూడు పాటలకి మినిమం నాలుగు వందల ఐదు వందల ఆరు వందల కామెంట్స్ బేసిక్గా వచ్చాయి. ప్రతి ఒక్కరు కూడా చాలా బాగుందని ప్రతి ఒక్కరు పెడతారు. ఒక్క నెగిటివ్ కామెంట్ కూడా లేదు. వింటే వాళ్ళే చెప్తారు. So they like they are liking it. అంటే నాకున్న బడ్జెట్లో నాకున్న రిసోర్సెస్లో నేను చేశాను. ఒక ప్రోగ్రామ్ అని పెట్టుకొని మ్యూజిక్ డైరెక్టర్ అంటే మ్యూజిక్ కొట్టడండి, మ్యూజిక్ డైరెక్టర్ అంటే కొట్టడు. అనుభవపూర్వకంగా కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ నేర్చుకుంటారేమో కానీ వాళ్ళు వాళ్ళు కొట్టరు, వాళ్ళు గైడ్ చేస్తారు. How to flow ఎలా, మూమెంట్ ఎలా, సరిగా ఎలా చెప్తారు. మ్యూజిక్ గురించి I have some knowledge. Instrument players అని ఉంటారు అండ్ ప్రోగ్రామర్ ఉంటారు. వాళ్ళు కూర్చొని వాళ్ళు ఇస్తారు, వీళ్ళు డిసైడ్ చేస్తారు డెసిషన్. డైరెక్టర్ అంటే డైరెక్టర్ కెమెరా పట్టుకోడుగా, కెమెరామ్యాన్ ఉంటాడుగా, ఈ తరహాలో ఉంటుంది. అది ఒక అపోహ అనమాట. So I learn something and I I did my music for my movie. ఎందుకంటే పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళాను, సినిమా చిన్న చిన్న సినిమా చేసేవాళ్ళు, మధ్య తరగతి సినిమాలు, వాళ్ళు నలభై లక్షలు యాభై లక్షలు అలా అంటున్నారు. నా దగ్గర అంత బడ్జెట్ లేదు. నా సినిమా బడ్జెట్లో నన్ను కొంచెమే కేటాయించుకున్నాను. దాంట్లోనే నేను ఈ సినిమాని చేయగలిగాను మ్యూజిక్ సంబంధించింది. అండ్ ఎడిటింగ్ ఆబ్వియస్గా యూట్యూబ్ నుంచి చేస్తున్నాను చాలా రోజుల నుంచి, ఎడిటింగ్ నేనే చేసుకున్నాను. అండ్ అదే స్టంట్స్ స్టంట్స్ సంబంధించి నేను నా సినిమా రస్టిక్గా మన సినిమా ఇండస్ట్రీ ఫైట్ మాస్టర్స్ అడిగాను చాలా మందిని. వాళ్ళు ఏంటంటే ఎలా చెప్తున్నారంటే కొంతమంది, అందరూ కాదు, కొంతమంది
అంటే కొంచెం ఫేమ్ ఉన్న వాళ్ళని అడిగారు.
ఫేమ్ అనేది కాదు, వస్తారు అందరు పలుకుతారు, డబ్బు పెడితే అందరూ పలుకుతారు. నాకు బ్యానర్ ఉంది కాబట్టి పలుకుతారు, it's not big deal. But వాళ్ళు ఎలా అంటే ఒక మూత పద్ధతి ఉంది, మూస పద్ధతి. కొడితే బాలకృష్ణ లాగా లారీలు బయలుపోవాలి, నీకు అర్థమవుతుందా? అది నేను కొడితే నమ్ముతారా?
అంతే కదా, అంతే కదా.
బాలకృష్ణ గారు కొడితే నమ్ముతారు, ఉదాహరణ అర్థమైందా? నేను కొడితే నమ్మరు. సో అట్లా స్టైల్ చెప్తున్నారు అన్ని బ్రేకేజ్లు అట్లా. I want be rustic fight which is realistic, believable, ఒక నమ్మసక్యంగా ఉండాలి. ఇలా ఇలా చెప్తుంటే వాళ్ళకి నాకు మిస్ మ్యాచ్.
న్యాచురల్గా ఉండాలి.
సో ఒక ఫైట్ వాళ్ళు చేశారు. Then remaining total తొమ్మిది ఫైట్స్ ఉన్నాయి. It's complete action film.
మీరే కంపోజ్ చేసుకున్నారా?
మెయిన్గా ఎనిమిది ఫైట్స్ నేను కంపోజ్ చేసుకున్నాను, సావగొట్టాను అంతే.
అవునా? అవుట్పుట్ చంపేసిందా?
ట్రైలర్ వస్తాయి కన్నా రేపు చూడండి ట్రైలర్. అండ్ నేను నా మాటలు ఏమైనా తక్కువ ఉంటే ట్రైలర్కి మ్యాచ్ కాకపోతే నా మాటల కింద కమెంట్ పెట్టండి, అరే నువ్వు మాటకారు రా అని.
సో మధ్యలో కొంత డిస్టర్బెన్స్ వచ్చింది, అందరికీ తెలిసిందే కళ్యాణ్ గారి ఇష్యూ గురించి.
అవునవును.
సో దాని తర్వాత కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి లో అయిపోయిందా, హై వెళ్ళిపోయిందా?
జీవితం అనేది స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ అన్న. బతకాలంటే మనం కష్టపడాలి, కష్టపడాలి, ఒడిదుడుకులు ఎదుర్కోవాలి. సో ఇటువంటివన్నీ వస్తుంటాయి. ఇంటి పక్కన, ఎదురింట్లో పోలీస్, అది ఇది రోజుకు వంద వస్తుంటాయి, సవా లక్ష. వాటన్నీ మనం డీల్ చేస్తే వెళ్ళిపోవాలి. బట్ మనకంటూ ఒక బేసిక్ మారలిస్టిక్ విలువలు ఉండాలి. ఇవన్నీ తెలుసుకున్నా కాబట్టి ఇవన్నీ కొంచెం బుక్స్ చదివా, వెస్ట్రన్ బుక్స్ కానీ నేను తిరిగాను, ఒక ఫోర్ ఫైవ్ టు సిక్స్ countries తిరిగాను. So I have some knowledge how to deal with people and all. ఈ ఈ మెచ్యూరిటీ లెవెల్స్ కానీ, లేకుంటే మనం ఎలా డల్ అవ్వాలి, ఎలా ఉండాలి, ఎలా కాన్ఫిడెంట్, ఇవన్నీ నాకు తెలుసు. Because లాజికల్గా ఆలోచించి we have to go on అంతే. Kalyani, it's small thing that happen అంతే. I don't care it. చాలా చాలా చిన్న విషయం అది.
ఓకే, చాలా చిన్న విషయాన్ని మీరు కన్సిడర్ చేస్తారు దాన్ని.
అంతే. What's wrong in that? ప్రతి బండి పక్కన గొడవ.
అంటే ఆ ఇష్యూ జరిగిన తర్వాత మీకు మీరు తెలవని వాళ్ళకు కూడా మీరు తెలిసారు.
నిజమే, ఆ విషయం నిజమే. నేను చాలా ఇంటర్వ్యూలు ఇచ్చా అప్పుడు, దానివల్ల అందరికీ తెలిసిపోయా.
అవునా? సో ఇప్పుడు మరి దాని తర్వాత ఆ ఇన్సిడెంట్ తర్వాత మీ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ క్లోజ్ వన్ అంటే మీ రెగ్యులర్గా ఇంటరాక్ట్ అయ్యే వాళ్ళు ఏం చెప్పారు?
అవునవును.
ఎందుకురా మనకి ఇలా చెప్పారా, లేకపోతే నువ్వు చేసేదే కరెక్టరా ఇలాగే వెళ్ళు అన్నారా?
మిక్స్డ్ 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 చెప్పారు. బట్ ప్రజలు మటుకు చాలా సపోర్ట్ చేస్తారు. అన్న స్ట్రైట్గా నిలబడి ఇలానే నిలబడాలి, వీళ్ళు ఆడవాళ్ళు ఎక్కువైపోతున్నారు అది ఇది అని కొంతమంది కమెంట్స్ చెప్పారు. వాళ్ళు చెప్పారు, మనం చెప్పాలి, వాళ్ళు చెప్పారు. I feel pretty happy they are people with me because అప్పుడు వచ్చిన కమెంట్స్లో హండ్రెడ్లో ఎనభై తొంభై కమెంట్స్ నాకు పాజిటివ్ వచ్చాయి.
దాని తర్వాత కూడా మీరు కొన్ని వీడియోస్ కూడా నేను చూశాను, కొన్ని ఈ కైండ్ ఆఫ్ వీడియోస్ కొంచెం పాజిటివ్ కైండ్ ఆఫ్ వీడియోస్ చేసినట్టున్నారు, వాళ్ళకి వాళ్ళకి హెల్ప్ చేయడం ఇట్లాంటి వీడియోస్ కూడా చేశారు ఆ ఇన్సిడెంట్ తర్వాత.
అవి ఆ ఇన్సిడెంట్ తర్వాత చేయలేదు. అప్పటికి నేను డబ్బు సంపాదించా, ఆ డబ్బు ఉంది కాబట్టి చేశా. నా మనసు హెల్ప్ చేసేదే, ప్రతి ఒక్కరిని సపోర్ట్ చేసేదే.
ఓకే ఓకే.
నేను ఒక పది పదిహేను మందికి యూట్యూబ్ ఛానల్ పెట్టించా. నాతో పాటు ట్రావెల్ అయిన ఈ ఫోర్ ఇయర్స్లో చాలామంది హెల్ప్ చేశా. వీలైతే మంచి మాట చెప్తా, ఎదగాలి, కష్టపడాలి, ఇలా చేసుకో అలా చేసుకో అనే చెప్తా. నేనేం అది చేయని ఇది చేయని అని చెప్పను. సో అలా మంచి చేసే గుణమే నాది. కానీ చేయాలంటే నా దగ్గర డబ్బు ఉండాలి కదా. సో ఇప్పుడు నేను సినిమా తీసిన I have some plans. ఈ సినిమా ఇండస్ట్రీకి I want to do something. సంపాదిస్తే సేవ్ చేయాలనే తపన నాలో ఉంది, కావాలి. ఎందుకంటే కొందరికి స్కిల్స్ ఉండవు, కొందరికి అవకాశాలు ఉండవు, కొంతమంది పేరెంట్స్ ఉండరు, కొంతమంది సపోర్ట్ ఉండదు. అటువంటి వాళ్ళకి చేతనైన సాయం, మాట సాయం, డబ్బు సాయం చేయడంలో తప్పులేదు. ఎందుకంటే అందరూ పోరాడి సాధించుకోలేరన్నా. నేనున్నా అన్న రారని అంట గొట్ట గొడవ పడతా ఎవరితోనైనా. కొంతమంది ఇంట్రోవర్ట్స్ ఉంటారు, మాట్లాడలేరు. అటువంటి వాళ్ళకి స్కిల్స్ ఉండవు, అటువంటి వాళ్ళు బతకలేరు.
అవును.
కొంతమందికి మనం సాయం చేయడంలో తప్పులేదు అని నా అభిప్రాయం, నా వ్యక్తిత్వం అలాది.
సో ఇప్పుడు ప్రతి మనిషికి అవమానాలు ఎదురు ఎదురవుతుంటాయి.
అవును అవునవును
సో మీకు కూడా మీ ఫేజ్లో ఇప్పుడు వరకు నా ఇప్పుడు వరకు కూడా మీకు చాలా పెద్ద అవమానం అంటే ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ ఇష్యూనే అనుకోవచ్చు, అది చాలా పెద్ద అవమానం.
అదే ఆ ఇష్యూనే. అవునవును అవునవును
సో దాన్ని మీరు ఎలా చూస్తారు దాన్ని? అంటే దాని మీద మీరు అరే ఇప్పుడు ఇప్పుడు మనం అసలు ఎలా అయినా సరే మన పగ తీర్చుకోవాలి అని రివెంజ్ అంటే మీరు దాన్ని రివెంజ్ని పాజిటివ్గా తీసుకుంటారా నెగిటివ్గా తీసుకుంటారా?
అది అవమానం ఏం లేదు, దానికి రివెంజ్ అదే కదా.
దాన్ని తీసుకునే విధానం ఎట్లా?
First of all I don't care that, దాన్ని తీసుకోను అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది అది వచ్చి ఆ విషయం జరిగింది, అది జరిగింది, ఆ విషయం అంత సిచ్యువేషన్ జరిగింది. దీని ఏమైంది, ఇప్పుడు సినిమా తీసా two years just two years back exactly incident happen two years back. ఇప్పుడు సినిమా తీసా. యాక్చువల్లీ ఇది ఏప్రిల్లో రిలీజ్ అవ్వాలి, ఏప్రిల్ ఎలక్షన్స్ ఎండాకాలం వల్ల రిలీజ్ చేయలే, ఆగస్ట్లో వస్తున్నా.
ఓకే,
సాలిడ్ బ్లాక్ బాస్టర్ హిట్తో నా I mean నా ఆన్సర్ ఇస్తా అంతే. దీనికి ఇంకోటి ఏంది,
మీ పనితోనే సమాధానం చెప్తారా?
అంతే కదా. ఇప్పుడు కనపడుతుంది కదా అది. అప్పుడు రెండేళ్ల క్రితం ఇంటర్వ్యూలు ఇచ్చా, ఇప్పుడు మళ్ళీ ఇంటర్వ్యూలు ఇస్తున్నా, సినిమా తీసా. సినిమా ఈ సినిమా సొసైటీకి ఏంటి గొప్పతనం అంటే, సొసైటీకి ఏంటి ఈ సినిమాలో కృష్ణానగర్లో రెండు వందల మంది కొత్త ఆర్టిస్టులు, ఎక్కడో వెనకలు ఉండే పెద్ద హీరోల వెనకలు ఉండే వాళ్ళని నేను ముందు పెట్టా, కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చా రెండు వందల మందికి.
సూపర్.
నా డబ్బులు కోటి ఎనభై లక్షలు, కోటి తొంభై లక్షలు ఈ సినిమా పెట్టా, దాదాపు రెండు కోట్లు అయింది.
ఓకే, బా
ఆ రెండు కోట్లు ఈ సినిమాకి నేను నా సొంత డబ్బులు, నాకు ఒక రేంజ్ రోవర్ కార్, ఒక ఫ్లాట్ వచ్చేది.
నా ఆ డబ్బుకి. ఉదాహరణ అందరూ యూట్యూబర్లు అదే ఎంజాయ్ చేస్తున్నారు డబ్బులు.
ఇంత డబ్బు ఈడ ఎక్కడ ఎలా సంపాదించాడు అని అడిగే వాళ్ళకి ఏం చెప్తారు?
నా పర్సనల్ మనీ కొంచెం అండ్ యూట్యూబ్ ఫేస్బుక్ రెండిట్లో రెవెన్యూ వస్తుంది కదా.
ఓకే
రెండు సంవత్సరాలు విపరీతంగా వీడియోస్ చేసి అప్పుడు రెవెన్యూ ఎక్కువ వచ్చేది, ఇప్పుడు తగ్గింది కొంచెం.
ఓకే సో ఆ రెవెన్యూనే మొత్తం మీకు
కూడబెట్టాను, డిసిప్లిన్ ఉన్నాను. ఆ డబ్బును మళ్ళీ కృష్ణానగర్లో ఆర్టిస్టులకు టెక్ ఆ సినిమా కోసం కృష్ణానగర్లో ఆర్టిస్టులకు టెక్నీషియన్లకు ఇచ్చి సినిమా చేయించుకున్నా అంతే.
సినిమా కోసమే పెట్టారు.
నాకు ఊరు పెట్టలేదు, కష్టపడుతున్నా. ఇది ఇట్ it it అయిందనుకో ఇంకోటి తీస్తా, ఇట్టు కాలేదనుకో మళ్ళీ వీడియోలు చేస్తా, ఇంకో సినిమా తీస్తా, లేగలేదు.
ఓకే, సో ఫై ఫైనల్గా lorry chapter one, ఒక్క నిమిషం, లారీ చాప్టర్ వన్ ఆడియన్స్ చూడాలి అని అంటే ఎందుకు చూడాలి?
లా lorry chapter one yeah
ఇంకొకటి, ఈ క ఈ మధ్య ఈ మధ్యకాలంలో సినిమాలు ఎక్కువ రోజులు ఆడట్లే థియేటర్లో, టూ వీక్స్ మించి ఆడట్లా, ఎంత పెద్ద స్టార్ అయినా అవని.
అవునవును నిజమే. టూ వీక్స్ ఆడితే చాలా గొప్ప.
ఇప్పుడు కల్కి సినిమా ఉంది, ఇప్పుడు నెక్స్ట్ భారతీ టూ రాబోతుంది జూలై ట్వెల్త్న. అంటే ఇంకో వన్ వీక్లో ఒక త్రీ వీక్స్ తర్వాత పెద్ద సినిమా రిలీజ్ అయిపోతుంది. వంద రోజులు పోయినాయి, యాభై రోజులు కూడా పోయినాయి.
అవును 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 అవును
సో ఈ టైంలో మీ సినిమా వస్తుంది. మీ సినిమా జనాలు చూడాలి అని అంటే ఒక సోల్ ఉంటుంది ప్రతి సినిమాలో, ఏ సినిమా అయినా సరే ఒక సోల్.
ఇంకా నేను చెప్తా రెడీ. అయితే మ్యాటర్ ఏంటంటే సినిమా అనేది ఉల్లాసం ఉత్సాహం.
మరి ఈ సినిమాలో ఏముంది?
సినిమా ఎందుకు చూస్తాం? ఉల్లాసం ఉత్సాహం అంతే కదా, ఎంటర్టైన్మెంట్.
ఎంటర్టైన్మెంట్,
అదే తెలుగులో ఆధ్యాత్మిక తెలుగులో ఉల్లాసం ఉత్సాహం కోసం సినిమా చూస్తాం.
అవును,
మందు తాగేది కూడా అదే బ్లిస్ కోసం, ఇంగ్లీష్లో బ్లిస్ అంటే ఉదాహరణ ప్లెజర్ బ్లిస్ కోసం తాగుతాం.
ప్లెజర్ కోసం,
సో ఆ విధంగా ఏదైనా సినిమా చూస్తే ఉల్లాసం ఉత్సాహం కోసం. నా సినిమా ఉల్లాసం ఉత్సాహం చాలా ఉంటుంది. Is it energetic, is it engaging, is it entertainment, is it is it emotional, ఈలో ట్రిపుల్ ఈ ఫోర్ ఈ అంటారుగా, అట్లా అన్ని ఈలు ఉన్నాయి నా సినిమాలో.
emotional,
అంటే ఒక బీర్ తాగితే ఇంత మత్తు వస్తుంది, రెండు బీర్లు తాగితే ఇంత వస్తుంది, మూడు బీర్లు తాగితే ఇంత వస్తుంది. మూడు బీర్ల కాస్ట్ ఎనిమిది వందల డెబ్బై రూపాయలు వెయ్యి రూపాయలు ఉంటుంది. నా సినిమా కాస్ట్ నువ్వు ఎనభై నుంచి నూట యాభై రూపాయలు. నాలుగు బీర్లు తాగినంత దమ్ముంది నా సినిమాలో. నా సినిమా చూస్తే మోటివేషన్ వస్తుంది, బతకాలరా, సాధించాలరా. హీరో హీరో కుటుంబ కథా చిత్రం ఇది. హీరోకు ఒక గోల్ ఉంటుంది సినిమాలో. చాలా గొప్ప కథ, చాలా బాగా చాలా గొప్ప కథ, కుటుంబ కథా చిత్రం. చూస్తే ట్రాన్స్ ఉంటుంది, ఒక టూ డేస్ ట్రాన్స్ ఉంటుంది. ఆ ట్రాన్స్లో ఉంటాం. ట్రాన్స్ అంటే ఏదో గొప్ప సినిమా అట్ట కాదు, it's like motivational movie.
ఒక లైఫ్ ఉంటుంది.
ఒక లైఫ్ ఉంటుంది సినిమాలో, ఫీల్ ఉంటుంది, డెప్త్ ఉంటుంది. అందుకు చూడాలి తప్పకుండా. చూడమని ప్రెజర్ చేయను. నేను ఒక బచ్చగాన్ని, కొత్తవాడిని, చాలా కష్టపడి సినిమా చేశాను. అయితే ఒక అవకాశం ఇచ్చండి, చూడండి. మీ ఫ్రీ టైంలో ఓటీటీ లైన్ చూడండి, థియేటర్లో వస్తే థియేటర్లో తప్పకుండా చూడండి. మీకు టైం కుదరకపోతే ఓటీటీ లైన్ చూడండి, యూట్యూబ్ లైన్ చూడండి. ఏ వ్యక్తి అయినా థియేటర్లో చూడమని చెప్తారు, నేను చెప్తున్నా. కానీ సినిమా మటుకు మిస్ అవ్వద్దని. Why because మీరు చూసారంటే మీరు నాకు కనెక్ట్ అవుతారు, will be friends.
So మీ ఈ సంవత్సరంలో రిలీజ్ అయిపోయేటువంటి సినిమాల్లో హిట్ సినిమాల్లో మీ సినిమా కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను bro.
తప్పకుండా ఉంటుంది. థియేటర్లకు ఇన్సూరెన్స్ చేయించుకోండి. ఆగస్ట్ సెకండ్ థియేటర్లకు ఇన్సూరెన్స్ బాక్స్ బద్దలైపోతాయి. హానెస్ట్ చెప్తున్నా, సినిమా చాలా బాగా తీశాను, నాలెడ్జ్తో తీశాను, సౌండ్ నాలెడ్జ్తో తీశాను సినిమాని. Yeah so guys, నేను Srikanth Reddy, యూట్యూబ్లో వీడియోలు చేసేవాడిని.
Thank you, thank you so much bro.
ఇప్పుడు సినిమా చేశాను లారీ చాప్టర్ వన్ అని. అండ్ ప్రపంచవ్యాప్తంగా ఆగస్ట్ సెకండ్ రిలీజ్ అవుతుంది. Srikanth Reddy Asam యూట్యూబ్ ఛానల్లో ఆల్ పాటలు, ట్రైలరు సంబంధించినట్టు అన్నీ ఉన్నాయి. అవన్నీ చూడండి. నచ్చితే థియేటర్కి వెళ్ళి సినిమా చూసి సపోర్ట్ చేయండి. నేను చాలా కష్టపడి వచ్చాను, మీ పక్కింటి అబ్బాయి అనుకోండి. అండ్ సినిమా చూసి ఎన్నో సినిమాలు చూస్తుంటారు, నా సినిమా చూసి సపోర్ట్ చేయండి. పాటలు ట్రైలర్ చూడండి, నచ్చితేనే చూడండి సినిమా, లేకపోతే వద్దు. మీ ఒపీనియన్ కమెంట్లో పెట్టండి. Thank you so much, love you all, love you, thank you అన్న.